ఈ రోజుటికి 4 రోజులైంది కడప ఎంపీగా నేను నిలబడుతున్నాను అని నేను కడప పార్లమెంటు స్థానంలో తిరగబట్టి 4 రోజులైంది. 4 రోజులు అయిందో లేదో ఈ రోజు వచ్చిన వార్త అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా కాకుండా అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తున్నారు వైసీపీ అని ఈ రోజు వచ్చిన వార్త. అంటే అంటే అవినాష్ రెడ్డి గారే హత్య చేశారు కాబట్టి, ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి, మీరు ఓడిపోతారు అన్న భయం ఉంది కాబట్టి ఈరోజు అవినాష్ రెడ్డిని మళ్ళీ మారుస్తున్నారా? మీరు అవినాష్ రెడ్డి గారిని అభ్యర్థిగా మారుస్తున్నారు అంటే సిబిఐ చెప్పింది నిజమని మీరు విశ్వసిస్తున్నారనే కదా? సిబిఐ చెప్పింది నిజమని మీరు ఒప్పుకుంటున్నారంటే కదా? అవినాష్ రెడ్డి గారిని మారుస్తున్నారు అంటే హత్య చేసింది అవినాష్ రెడ్డి గారు కాబట్టే కదా? ఆయనను కాపాడుకునే ప్రయత్నంలోనే, మళ్ళీ ఈ ఓటం నుంచి కాపాడుకునే ప్రయత్నంలోనే కదా ఈరోజు మళ్ళీ అభ్యర్థిని మారుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అవినాష్ రెడ్డి గారి అభ్యర్థి అయినా కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి. వివేకానంద రెడ్డి గారు అంత ఘోరంగా చచ్చిపోతే, ఇందాక సునీతమ్మ చెప్తుంది, ఆ గొడ్డలి వేట్లకు ఎంకలు బయటకు వచ్చాయట, మెదడు బయటకు వచ్చిందట, అసలు ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉందట ఆ రోజు వివేకానంద రెడ్డి గారి బాడీ. అంత ఘోరంగా వివేకానంద రెడ్డి గారిని చనిపోతే సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పడం జరిగింది. ఎందుకో సాక్షి ఛానల్లో వివేకానంద రెడ్డి గారిది హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి పులివెందుల ప్రజలకు. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి పులివెందుల ప్రజలకు. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోతే సిబిఐ ఎంక్వైరీ కావాలి అని కోరిన మీరు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను సిబిఐ ఎంక్వైరీ కోరితే అవినాష్ బీజేపీ పార్టీకి పోతాడు, నేను సిబిఐ ఎంక్వైరీ వేయలేను అని మీరు ఎందుకన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇన్ని రోజులు హంతకుని పక్కన పెట్టుకోవడమే కాకుండా 5 సంవత్సరాలుగా కాపాడుతూ వచ్చారే, ఎందుకు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే మీరు న్యాయం చేయలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి. 5 సంవత్సరాలు కాపాడటం ఒక ఎత్తైతే, 5 సంవత్సరాలు ఒక హంతకు హత్య చేశాడు అని సిబిఐ చెప్తున్నా, నిందితుడు ఈయన అని చెప్తున్నా, కాపాడటం ఒక ఎత్తైతే, మళ్ళీ అక్యూజ్డ్ గా చేర్చిన అదే అవినాష్ రెడ్డికి మీరు మళ్ళీ టికెట్ ఎందుకు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పులివెందుల ప్రజలకు సమాధానం చెప్పాలి.
మళ్ళీ చెప్తున్నాం, న్యాయం కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ పులివెందుల ప్రజలను అడుగుతున్నారు. న్యాయం పక్షాన నిలబడండి, న్యాయాన్ని గెలిపించండి, ధర్మాన్ని గెలిపించండి. కేవలం ఈర్ష్యతో వివేకానంద రెడ్డి గారు బతికుంటే వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ మాకు అడ్డే అని అడ్డు తొలగించుకున్న నీచులు. వీళ్ళకు మీరు ఓట్లు వేయాలో లేదో నిర్ణయించుకోవాల్సింది మీరే. ఇంకో విషయం కూడా చెప్తున్నా, వివేకానంద రెడ్డి గారు చిన్నాన చనిపోక కొన్ని వారాల ముందు నా దగ్గరికి వచ్చారు. అమ్మా, నువ్వు ఎంపీగా పోటీ చేయాలి, అవసరం ఉంది, నువ్వు ఒప్పుకోవాలి, ఎలాగైనా ఇది అవసరము అని నన్ను ఒప్పించే ప్రయత్నం చేశారు. ఆ రోజు నాకు అర్థం కాలేదు, ఎందుకు ఇంత పట్టుబడుతున్నారు వివేకానంద రెడ్డి గారు అని. కానీ ఈ రోజు ఆలోచిస్తే అర్థమవుతుంది. ఆ రోజు నేను ఒప్పుకొని ఉంటే ఎన్ని అనార్థాలు ఆగిపోయి ఉండును. కేవలం వివేకానంద రెడ్డి గారు వాళ్లకు అడ్డు అని, వివేకానంద రెడ్డి గారు బ్రతికుంటే ఈసారి టికెట్ వచ్చింది ఇంకోసారి రాదు అని, వివేకానంద రెడ్డి గారు బ్రతుకుంటే ఎప్పటికైనా వాళ్ళ పక్కలో బల్లెమని, వివేకానంద రెడ్డి గారు బ్రతుకుంటే వాళ్ళని ఎదగనివ్వడన్న ఈర్ష్యతో వివేకానంద రెడ్డి గారిని చంపేశారు. అలాంటి వాళ్లకు మీరు ఓట్లు వేయాలో లేదో మీరు నిర్ణయించుకోవాలి. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో, మీకు సేవ చేయాలి అని ఆశపడి వచ్చిన దాన్ని. మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరు నిర్ణయించుకోండి. మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా కావాలో, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డి గారు ఎంపీగా కావాలో మీరే నిర్ణయించుకోండి. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను, మీ బిడ్డను, పులివెందుల బిడ్డను నేనైతే మాటిస్తున్నాను. రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ బిడ్డ, మీ బిడ్డను మీ బలమవుతా, మీ బాధ్యతను నా మీదేసుకుంటా, మీకు అందుబాటులో ఉంటా. మీరు గెలిపించండి, నేను ఇక్కడే బతుకుతా, మీరు ఆశీర్వదించండి, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతా. మీ గొంతుని ఇక్కడ కాదు, రాష్ట్రంలో కాదు, ఢిల్లీలో కూడా వినిపిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అయ్యను, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అమ్మను, ప్రతి అవ్వను, ప్రతి తాతను మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్.